హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న వాళ్ళకి వెంటనే డబ్బులు ఖాతాలో పడతాయండి. గ్యాస్ డెలివరీ అయిన వెంటనే డబ్బులు అకౌంట్లో పడతాయి. ఎవరికి ఏంటి, అలాగే చాలామందికి అర్హత ఉండి కూడా అంటే మొదటి గ్యాస్ సిలిండర్ డబ్బులు పడిన వాళ్ళకి ఇప్పుడు బుక్ చేసుకున్న రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ డబ్బులు పడలేదు. సో పడని వాళ్ళకి ఎప్పుడు పడతాయి, అలాగే మీకు ఏమైనా సమస్యలు ఉంటే ఈ నెంబర్కి కాల్ చేయవచ్చు. సో ఎందుకు డబ్బులు పడలేదు ఏంటి, ఆ నెంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ ఇన్ పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సో సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ డబ్బులు. దీపం పథకంలో భాగంగా గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న లబ్ధిదారులకు సిలిండర్ ఇచ్చిన వెంటనే సబ్సిడీ మొత్తాన్ని వారి ఖాతాలో జమ చేయాలని పౌర సరఫరాల శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో నాదెండ్ల మనోహర్ గారు అధికారులకు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. విజయవాడలో సివిల్ సప్లై భవనంలో ఆయిల్ కంపెనీ ప్రతినిధులతో మీటింగ్ అయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ సబ్సిడీ జమ చేసే సమయంలో సాంకేతిక సమస్యలుంటే వాటిని పరిష్కరించండి, తగిన చర్యలు తీసుకోవాలని తెలియజేయడం జరిగింది. ఈ పథకానికి సంబంధించి లబ్ధిదారులకు ఏమైనా సమస్యలుంటే టోల్ ఫ్రీ నెంబర్ 1967కు ఫిర్యాదు చేయాలని చెబుతున్నారు. సో అలాగే చాలామందికి మొదటి సిలిండర్ డబ్బులు వచ్చినా రెండో సిలిండర్ రాలేదని చెప్పాను కదా. మీరు గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకున్న డబ్బులు ఇంకా రాకపోయినా కూడా మీరు ఈ మంత్ ఎండింగ్ వరకు వెయిట్ చేయండి. వీలైతే మీ దగ్గరలో ఉన్నటువంటి గ్యాస్ ఏజెన్సీలకు వెళ్ళి అడగండి. సో టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. ఈ మంత్ చివరి వారం వరకు వెయిట్ చేయండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.